ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని పేరట మీకు వందనాలు తెలియచేస్తూ, నీవును నీ కుటుంబమును ఇరుకును పడకుండా ఓ ప్రశాంత వాతావరణంలో నెమ్మదిగాను సుఖమయంగాను నీ దినములు గడపాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ సేవకుడుగా కూడా నేను ఇష్టపడుతున్నాను. కారణం ఏంటంటే, మన కుటుంబాలు క్షేమంగా ఉండాలి అనుకుంటే దానికి మొదట ఒక ప్రయత్నం చేయాలి, ఒక ఆలోచన కలిగి ఉండాలి. ఏమిటది? నీ కన్నులు అటు ఇటు తిరగకుండా తిన్నగా చూడటం నేర్చుకోవాలి. మన జీవిత క్షేమం కొరకు మన కన్నులు దేవుడు సాధనాలుగా ఉంచాడు. కన్నులు తిన్నగా చూడటం ఏమిటి అని అంటే, కొన్నిసార్లు మన కన్నులట దారి తప్పి కొన్ని చూడకుండా సంఘటనలు చూచి, ఆ తర్వాత ఈ లోకంలో వ్యర్థమైన వాటిని చూచి, నిష్ప్రయోజనమైన వాటిని చూచి కన్నులు వాటి మీద నిలిపి మనం వెలుగైన మార్గాన్ని తప్పించుకుని జారి పడతాం. కారణం ఏంటంటే, యేసును చూసినంతసేపు నీళ్ళ మీద పేతురు నడిచాడు. ఎప్పుడైతే దృష్టి మళ్లించి గాలిని చూచాడో అతడు వెంటనే మునిగిపోసాగాడు. బైబిల్లో ఉన్న చరిత్రేగా. అంటే మన కన్నులు తేటగా ఉన్నా, మన కన్నులు సూటిగా చూసినా, మన కన్నులు యథార్థత కలిగి దేవుణ్ణే చూడగలిగితే, అటు ఇటు అంటే ఇరుపక్కల నిన్ను పాడు చేసే వస్తువులైనా సహవాసాలైనా ఏమైనా నీ కంటికి పడకుండా, దాని వైపు నీ తిప్పబడకుండా కాపాడబడగలిగితే నీ కుటుంబం అంతా క్షేమంగాను దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకే భక్తుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడో తెలుసా? 119వ కీర్తన 37వ వాక్యంలో ఇలాగ రాశాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము. అంటే కంటి వలన ఎంత నష్టం వస్తుందో. డబ్బును చూశాడు, ఆకాను పరిగెత్తుకుంటా వెళ్ళాడు. బైబిల్లో గెహాజీ డబ్బును చూసి పరిగెత్తుకుంటా వెళ్ళాడు. వ్యర్థమైన సహవాసాన్ని కోరుకుని పరిశుద్ధులు ఎంతోమంది దారి తప్పుతూ వెళ్ళారు. లోకాన్ని చూచి దేమ అనే వ్యక్తి దారి తప్పి వెళ్ళిపోయాడు. అంటే చూడగానే ఆకర్షించబడటం ప్రారంభంలో కూడా అదే కదా. ఆ పండు రమ్యంగా ఉందంట చూడటానికి, ఆకర్షించబడి తిని మహిమను పోగొట్టుకున్నారు. అంటే మనం చూడవలసిన వాటిని చూడకుండా వ్యర్థమైన వాటిని, నిష్ప్రయోజనమైన వాటిని, మనల్ని నాశనం చేసే వాటిని చూస్తే అది పండులాగా ఉంటుంది, ఆ స్నేహం గొప్పదిలాగా ఉంటుంది, నీవు చేసే ప్రయత్నం ఆశీర్వాదకరంగా ఉన్నట్టు ఉంటుంది. జాగ్రత్త, నీ కన్నులు చూడవలసినవి తప్ప అటు ఇటు చూసి చెడుదానిని చూసి నీ జీవితాన్ని పాడు చేసుకుంటే ఎవ్వరూ నిన్ను విడిపించలేడు. నీ జీవితానికి నష్టం వాటిల్లుతుంది. ఈ రోజైనా ఈ మాట విన్నాకైనా ఒక్క క్షణం నా కన్నులు దేనిని చూసి పరిగెత్తుకుని వెళ్ళే బాగా ఆలకించండి. ఎప్పుడైనా మీరు కానీ చూస్తే, గ్రద్ద కానీ కాకి కానీ చూస్తే చచ్చిన కళేబరాలను చూస్తూ వెళ్ళిపోద్ది. అయ్యో, నేను ఉండవలసిన స్థితి ఏమిటి, ఉన్న స్థితి ఏమిటి అని ఆలోచించదు. అట్లా వెళ్ళే కదా జీవితాన్ని పాడు చేసుకుని మనుషులంతా పతనం అవుతున్నారు. ఈ రోజైనా ఈ మాట విన్నాకైనా నీ వ్యక్తిగత జీవితంలో మీ కుటుంబం క్షేమంగాను దీవెనకరంగా ఆరోగ్యకరంగా ఉండాలి అంటే నీ కనులు అటు ఇటు లేకుండా తిన్నగా చూసే ఒక అనుభవానికి రావాలి. అట్టి కృప మీకు దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధులను ప్రేమోమడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని కలుగచేయండి. బిడ్డలు నిన్ను చూస్తూ సాగేటట్టుగా ఈ లోకంలో వ్యర్థమైన వాటిని చూడకుండా భద్రపరచండి. పిల్లల్ని పెద్దలని దీవించండి. ప్రార్థనా పరిచర్యలో నడిపించండి. రక్షణ భాగ్యం కలుగచేయండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. అందరూ ఏకమనసుతో ప్రార్థనాత్మతో వర్ధిల్లుతూ దీవెనకరంగా సాగే మార్గం సరళం చేసి ఆ కుటుంబాలను దీవించి మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.